H5 మీడియాకి స్వాగతం. అంగన్వాడీ ఉద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి విడనాడి జీవో నెంబర్ 10ని రద్దు చేసి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలని తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. శనివారం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలు చేపట్టి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు భానుమతి, రాజమణి, సిఐటియు జిల్లా కార్యదర్శి దుంపల రంజిత్ కుమార్లు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో 65 సంవత్సరాలు పూర్తయిన అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ సుమారు 10,000 మంది పనిచేస్తున్నారని, అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలతో పాటు రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచాలని డిమాండ్ చేశారు. గత సంవత్సరం సెప్టెంబర్ 2, అక్టోబర్ 4 వరకు 24 రోజులు అంగన్వాడీలు నిరవధిక సమ్మె చేయగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం అంగన్వాడీ టీచర్లకు 2 లక్షలు, హెల్పర్లకు 1,00,000 రూపాయలు ఇస్తామని, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని టీఆర్ఎస్ చేతులు దులుపుకుందన్నారు. అనంతరం అసెంబ్లీ ఎన్నికలు రాగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని, ఈ ప్రభుత్వ హయాంలో తమకు అన్యాయమే జరుగుతుందని అన్నారు. తాము ఎదుర్కొంటున్న కష్టాలను సంబంధిత మంత్రి దృష్టికి తీసుకెళ్లినా సమస్య పరిష్కారం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తమ సమస్యలు గుర్తించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సమస్యలు పరిష్కరించాలని కోరారు.
మాది పౌనూరు. నా కారట్లో 80 ఏళ్ళు పడ్డాయి. మరి నాకు 80 ఏళ్ళు ఉన్నాయా సారు? మరి నాకు డ్యూటీ కావాలి. మరి నాకు రిటైర్మెంట్ వద్దు, మరి నాకు డ్యూటీ కావాలి. మరి ఇప్పుడు ఏం చేసుకుని బతకాలి? మాకు భూమి లేదు, జాగలేదు, ఎక్కడ ఏం లేదు మాకు ఆధారం. దాని మీద బతుకుతాను నేను. నాకు రిటైర్మెంట్ అది ఏమద్దు. మరి నా కారట్లకు అంత పడలేదు, మరి నా కారట్లకు అంత పడ్డాయి. నాకు డ్యూటీ కావాలి. పౌనూరు మాది.
అంగన్వాడీ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మంచిర్యాల జిల్లా కలెక్టరేట్ ఎదుట ఈ రోజు పెద్ద ఎత్తున అంగన్వాడీ టీచర్లు, ఆయాలు రిలే దీక్ష చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు అంగన్వాడీ ఉద్యోగులందరినీ ఈ రోజు రోడ్డుపైకి పట్టుకొచ్చినటువంటి పరిస్థితి అలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఎందుకంటే గతంలో 24 రోజులు అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని సామరస్యంగా ఈ రాష్ట్రంలో సమ్మె చేస్తూ ఉంటే ఇదే కాంగ్రెస్ నాయకులు టెంట్ల కిందకి వచ్చి మీ అంగన్వాడీ ఉద్యోగుల సమస్యలు పరిష్కారం చేస్తాము, మీకు కనీస వేతనం చెల్లిస్తాము, రిటైర్మెంట్ బెనిఫిట్స్ తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకుంది కదా, అవి కూడా మేము అధికారంలోకి రాగానే మేము చేస్తాం కాబట్టి మీరు మమ్మల్ని గెలిపించండి, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మీ ఫైల్ మీద సంతకం పెడతామని చెప్పినటువంటి నాయకులు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు, సీతక్క మంత్రి అయింది, కానీ మా సమస్యలు మాత్రం పరిష్కారం కాలేదు. ఈ రోజు గత నెలల నుంచి కూడా మా రాష్ట్ర నాయకత్వం ఎప్పుడు పడితే అప్పుడు రాష్ట్ర మంత్రులకు గాని, ఇలా కమిషనరేట్ లో గాని, డైరెక్టర్ గాని అందరికి కలిసిన తర్వాత కూడా ఇప్పటిదాకా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించట్లేదు.
మరి ఏం చేస్తే మీరు స్పందన చేస్తారు? మీరు ఈ రోజు మీరు గెలిస్తే మా సమస్యలు పరిష్కారం అయితే అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ ఉద్యోగులు అందరం కూడా మీ కోట్లేసి గెలిపించుకున్నాం. కానీ గద్దెనెక్కినటువంటి మీరు ఇలా మా సమస్యలు పరిష్కారం చేయట్లేదు. అందుకే ఇలా రీలే దీక్ష చేపడతా ఉన్నాం. అదేవిధంగా ఇలా టీచర్లకు ఒక బోర్డు టీచర్ని పెట్టింది, కానీ ప్రభుత్వ టీచర్కి ఇచ్చేటువంటి కనీస వేతనం ఇవాళ అంగన్వాడీ టీచర్కి ఇవ్వట్లేదు. ఇవాళ 40 ఏళ్ల నుంచి పనిచేసినటువంటి ఆయా పరిస్థితి చాలా దయనీయంగా మారింది. దాదాపు ఆయాలందరూ కూడా ఇవాళ కుటుంబం పైన ఆధారపడకుండా జీవిస్తా ఉన్నారు. మీరు ఇచ్చేటువంటి 50,000 తీసుకుంటే కనీసం బతుకుదెరువు కూడా కష్టమవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఎన్నికలు ఇచ్చిన హామీ మేరకు ఇవాళ టీచర్లకు 2 లక్షలు, ఆయాకు 1,00,000 రూపాయలు వెంటనే చెల్లించాలని, జీతంలో సగం పెన్షన్ ఇవ్వాలని మేము చెప్తా ఉన్నాం.